ఏవండోయ్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేనుండాలి. సుక్క నూనె లేకుండా చక్రాలు చేసేసుకుందామండి, అది కూడా రాగి పిండితో. మరి అది ఎట్ట చేసుకోవాలో, నూనె లేకుండా ఎట్ట చేస్తారో వీడియోలో చూసేయండి. చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, కొత్త ఛానల్ కదండి, కూసంతా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఏట్లేదండి, ముందుగా పిండి కలిపేసుకుందామండి. ఓ ఎడలపాటి ప్లేట్ తీసుకొని ఒక కప్పు వరకు రాగి పిండి వేసుకోవాలండి. కొనదైనా పర్లేదు, మనం చేసుకుందన్నా పర్లేదండి. ఇందులోకి ఒక కప్పు వరకు పొడి బియ్య పిండి వేసుకోవాలండి. ఓ 2 స్పూన్లు శనగపిండి వేసుకోవాలండి. వద్దంటే తీసేసేయచ్చండి. ఇప్పుడు పిండి మొత్తాన్ని ఓ పాలు కలిపేసుకోవాలండి. ఇందులో కుసంత వాము, కొంచెం నువ్వులు, అటగే రుచికి సరిపడా ఉప్పు, కూసంత కారం కూడా వేసుకొని చిన్న వెన్న ముద్ద తీసుకోవాలండి. ఇటు ఎనపూసను తీసుకొని పిండిలో వేసి పిండి మొత్తానికి బాగా పట్టించేయాలండి. సుమారు ఒక 5 గ్రాములు ఉంటుందండి ఎనపూస, అంతేనండి. మరి ఇది కూడా వద్దండి మాకు, మేము డైటింగ్లో ఉన్నామంటే అది కూడా తీసేయచ్చండి. ఇట పిండి మొత్తానికి పట్టించేసాక నీళ్ళని కుసంత గోరువెచ్చ కాగనిచ్చేసి ఆ గోరువెచ్చటి నీళ్ళు పోసుకొని పిండి మొత్తాన్ని చక్రాల పిండిలా కలిపేసుకోవాలండి. మరి నీళ్ళు మొత్తం ఒకే పాలు పోసేయొద్దండి. సుమారు కప్పున్నర నీళ్ళు అయితే నాకు పట్టినాయండి. ఇట మొత్తం చిన్న చిన్నగా పోసుకుంటూ కలిపేసుకోవాలండి. మరి గట్టిగా కలిపేసుకోకూడదండి, చక్రాలు రావండి, ఇరిగిపోతాయండి. ఇట చపాతి పిండి కంటే కూసంత మెత్తగా కలిపేసుకోవాలండి. ఇట కలిపేసిన పిండిని ఒక 2 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం అండి. ఇట్టగా ఓవెన్ ట్రే ఒకటి తీసుకోవాలండి. ఇప్పుడు పిండిని మన చక్రాల గిద్దలో పట్టేంత పిండి తీసుకొని, చక్రాల గిద్దలు ఉంటాయి కదండి అందరికీ, మన చక్రాలు వేసుకునేవి బెజ్జాలు కూడా చక్రాలు వేసుకునే బెజ్జాల ప్లేటే పెట్టుకోవాలండి. ఇటు పెట్టేసుకొని పిండిని మూత పెట్టేసి ఈ ట్రే మీద ఇటు చక్రాలాగా చుట్టేసుకోవాలండి. మరి ఫస్ట్ పాలు కదండి, కుసంత ఇటు ఇరిగినాయండి. దగ్గరగా పెట్టి వేసుకుంటే ఎరకుండా వస్తాయండి. రెండో పాలు వేసి చూసేయండి. ఇట్ట వేసినాక ఓవెన్ని 180 డిగ్రీల దగ్గర ఓ 10 నిమిషాలు ఫ్రీ హీట్ చేసుకోవాలండి. ఫ్రీ హీట్ చేసుకున్న దాంట్లోకి ఈ ట్రే పెట్టేసి సుమారు 20 నిమిషాలు పెట్టేసేయాలండి కదిలించకుండా. మరి ఓసారి మధ్యలో తీసి చూసుకోవచ్చండి. చూసారా కరకరలాడితే ఎట్టొచ్చినాయో. నూనె కూడా అవసరం లేదండి చక్రాలకు. మరి ఎటైనా మిగతా అన్నీ చేసేసుకున్నానండి. చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చినాయో. మరి మీ ఇంట్లో కూడా డైట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఓ పాలిట్ చేసి పెట్టండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, చక్రాలు తిన్న ఫీలింగు రెండు వచ్చేస్తాయండి. మరి శనగపిండి తింటే చాలా మందికి పడట్లేదు కదండి, అందుకేనండి ఇట్లా రాగి పిండితో నూనె లేకుండా ఓ పాలు చేసేసుకోండి. మరి ఓ పాలు చేసేసి ఎట్టొచ్చిందో కామెంట్లో చెప్పేయండి.